నమస్తే, నేను మీ హరిత. అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యం తలపెట్టినా బంగారం కొన్నా అంతా మంచి జరుగుతుందని భావిస్తుంటారు. అయితే అక్షయ తృతీయ రోజు ఈ ఒక్క పని చేయండి, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అంటున్నారు result oriented law of attraction coach Vishwam Vijay. అవేంటో తెలుసుకుందాం. నమస్తే విజయ్ గారు.
నమస్కారం అండి హరిత గారు.
అక్షయ తృతీయ చాలా విశిష్టమైన రోజు, చాలా మంచి రోజుగా చెప్తుంటారు. జనరల్ గా అందరికున్న నమ్మకం ఏంటంటే బంగారం కొంటే అంతకు రెట్టింపు వస్తుంది, లక్ష్మీదేవి సాక్షాత్తు ఇంటికి వస్తుంది, సిరి సంపదలు వస్తాయని భావిస్తుంటారు. సో మీరు ఇంకో పని చేయమంటున్నారు, ఇవిగాక ఏం చేయాలి? Vishwam Vijay గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతండి. అవునండి, అక్షయ తృతీయ రోజున ఏదైతే మనం తీసుకుంటామో దానికి మల్టిపుల్ రెట్టింపు అవుతూ ఉంటుంది. అందుకోసం మన పూర్వీకులు ఏం చెప్పారంటే అక్షయ తృతీయ రోజు బంగారం కొనమన్నారు. ఎందుకు? మీ ఇష్టం. అంటే వారికి ఎంతైతే పాసిబిలిటీ ఉంటుందో కొంచెమైనా సరే కొనాలి. అంటే లక్ష్మీదేవతను ఆ రోజు ఎవరైతే ఇంటికి తీసుకుని వస్తారో వాళ్ళకు సిరి సంపదలు, సుఖ సంతోషాలు అన్ని కూడా ప్రాప్తిస్తాయి.
అంటే బంగారం అంటేనే లక్ష్మీదేవిగా స్వరూపంగా భావిస్తుంటారు.
ఆ భావిస్తుంటారు. అది ఇంటికి రాగానే ఏమవుతుందంటే ఆ ఇల్లంతా కూడా ఏమవుతుందంటే బంగారం అంటే ఆలోచనలు మారిపోతాయంటే నేను ఈరోజు కొన్నాను, నాకు వస్తుంది. ఎస్పెషల్లీ లా ఆఫ్ అట్రాక్షన్ పరంగా చూసినట్టయితే మనం ఏదైతే భావిస్తూ ఉంటామో హరిత గారు, ఆ విధంగా మనం తయారవుతుంటాం. ఆ రోజు నేను లక్ష్మీదేవతను ఇంటికి తెచ్చుకున్నాను, నాకు ఇక నుంచి మంచే జరుగుతుంది అని స్పష్టంగా ఒక నమ్మకం అనేది ఏర్పడుతుందండి. దాని తర్వాత ఎటువంటి ఆలోచన విధానాన్ని ఆ రోజు కలిగి ఉండాలి. ఉదయాన్నే బ్రహ్మముహూర్తం అంటే కొన్ని స్పెషల్స్ డేస్ కొన్ని ఉంటాయండి, ఇంపార్టెంట్ డేస్. ఆ రోజు ఆలోచనకు అత్యంత శక్తివంతం అంటే కాస్మిక్ ఎనర్జీ ఫ్లోయింగ్ అవ్వడం వలన మన బాడీలో పాజిటివ్ ఎనర్జీ బిల్డప్ అవుతుందండి. ఎప్పుడైతే మన పాజిటివ్ ఎనర్జీ బిల్డప్ అవడం వలన మన జీవితంలో ఏదైతే అనుకుంటామో అది సాధిస్తాం. ఎస్పెషల్లీ ఆ రోజు బ్రహ్మముహూర్తం లేసి, ఎస్పెషల్లీ అక్షయ తృతీయ రోజున మన సంకల్పం మొత్తం ఆ రోజు బంగారమయం చేయాలి. ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ మన క్లాస్లో ఏం చేపిస్తారంటే మనీ మెడిటేషన్ అని చెప్పేయడం జరుగుతుంది. అయితే మన ఒళ్ళంతా బంగారమయం చేసుకుని కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ రిపీట్ చేయమని చెప్తాను. అవి చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ పెరిగిపోతుంటాయి. సో దాని ద్వారా వారు ఏది కావాలని కోరుకుంటారో అది వస్తుంది. అయితే నేనేం చేస్తానంటే బ్రహ్మముహూర్తం లేసి మనీ మెడిటేషన్ చేయాలండి ఆ రోజు. మిగతా రోజులకు అక్షయ తృతీయ రోజులకు మనీ మెడిటేషన్ ఎందుకంటే మీరు ఊహించుకోండి, బంగారం మీకు ఏదైతే కావాలో అంత వచ్చినట్టుగా మీరు భావించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా సరే కొంతమంది ఏంటంటే రింగ్స్ కోరుకుంటారు, కొంతమంది చైన్స్ కోరుకుంటారు, కొంతమంది ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ డిఫరెంట్ కోరుకుంటారు. సో మీరు ఏదైతే కావాలని మీరు కోరుకుంటున్నారో ఆ రోజు ఆల్రెడీ ఇప్పటికీ నా దగ్గర బంగారం అయినట్టుగా ఆ రోజు కొంతమంది ఏంటంటే వారికి స్తోమత తగ్గట్టు మేడం, కొంతమంది కొను ఏదైతే కొనుక్కొని కొనుక్కుంటారు, కొంతమంది కొనుక్కోలేని వారు కూడా నేను ఏం చెప్తానంటే మీకు ఏదైతే కావాలని కోరుకుంటే ఎస్పెషల్లీ అక్షయ తృతీయ రోజు వెళ్ళండి, ఓకే, జ్యువెలరీ షాప్కి వెళ్ళండి, అన్నీ చూడండి, మీకు నచ్చిన దాన్ని ఏంటంటే ఆల్రెడీ ఆల్రెడీ కొనుక్కున్నట్టుగా ఊహించుకోమని చెప్తాను. వాళ్ళు పాంప్లెంట్ ఉంటాయి కదా మేడం, లేదా ఒక బుక్ బుక్లెట్ ఉంటుంది, తెచ్చుకోండి,
అంటే బంగారం కొనమంటున్నారా, ఊహించుకోమంటున్నారా, ఏం చెప్తున్నారు?
కొంచెం బంగారం తీసుకోండి, ఎంతైనా కొంచెం తగ్గట్టు కొంచెం తీసుకోండి, మిగతా దాన్ని మాత్రం బుక్లెట్ తెచ్చుకోండి.
ఎంతైనా వాళ్ళ తాహతకు తగ్గట్టు.
నెక్స్ట్ అక్షయ తృతీయ ఉంటుంది కదా, ఆ అక్షయ తృతీయ రోజున మీరు ఏదైతే బుక్లెట్ తీసుకుని ఊహించుకున్నారో దాన్ని రియాలిటీకి తెచ్చుకోవచ్చు. ఎస్పెషల్లీ ఆ రోజు బ్రహ్మముహూర్తం లేసి ఊహించుకున్న తర్వాత అఫర్మేషన్స్ రాయండి. ఎలా రాయాలంటే ఎల్లో కలర్ పేపర్ పైన రెడ్ పెన్తో మీకు ఏది కావాలో ఆల్రెడీ వచ్చినట్టుగా మీరు రాయండి. సో ఆ రోజు కొత్త దుస్తులే, మామూలుగా ఇలాంటి పండుగలప్పుడు మనకి ఏంటంటే జనాలు న్యూ కొత్త దుస్తులే ధరిస్తుంటారు. ఎందుకంటే ఒక లుకింగ్ మారుతుందండి, ఒక వైబ్రేషన్ మారుతుంది. పాత వస్తువులు ధరించినప్పుడు, పాత వస్తువులు లేదా పాత డ్రెస్ మీరు వేసుకున్నప్పుడు ఏమవుతాయంటే మనకు ఆరా కొంచెం తక్కువ ఉంటుంది అనిపిస్తుంది. అదే న్యూ కొత్త ధరించినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ ఆరా విస్తరిస్తుంది.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది.
ఎస్, ఎస్పెషల్లీ అక్షయ తృతీయ కంపల్సరీ ఏదో ఒక బంగారం మాత్రం ధరించండి. ఎస్పెషల్లీ ఉమెన్స్ ఏంటంటే బంగారాన్ని బ్యాంకులోనో ఇంట్లోనో పెట్టేస్తారు. ఎస్పెషల్లీ అక్షయ తృతీయ రోజు ధరించండి. ఆ ధరించినప్పుడు లక్ష్మీ దేవత యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది మనకు. సో మన యొక్క ఆరా లెవెల్స్ విస్తరిస్తుంటాయి. బంగారాన్ని, సువర్ణాన్ని ఎవరైతే మన పూర్వకాలంలో మన పెద్దలు ఏం చెప్పి చెప్పారంటే, ఎవరైతే సువర్ణాన్ని ధరిస్తారో వాళ్ళు ఆయు యొక్క ప్రమాణం కూడా పెరుగుతుంది. అంటే ఆయు పెరుగుతుంది, అదేవిధంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బంది నుంచి బయటపడి ఆర్థిక స్వేచ్ఛను పొందుతుంటారు. సో సువర్ణానికి ఒక మనీకి చూడండి, మనీ ఆకర్షించుకుంటుంది, సువర్ణం మరింత సువర్ణాన్ని ఆకర్షించేస్తుంది. ఎస్పెషల్లీ కొన్నారు కదా ఒక అక్షయ తృతీయ రోజు, ఇది ఏం చేస్తుంది అంటే మరింత బంగారాన్ని మీ జీవితంలో ఆకర్షించే విధంగా తయారు చేస్తుంది. ఎస్పెషల్లీ రాత్రి పడుకునే ముందు, ఎస్పెషల్లీ అక్షయ తృతీయ రోజు రాత్రి పడుకునే ముందు కంపల్సరిగా మీ జీవితంలో ఏదైతే కావాలని కోరిక చాలా ఉంటాయండి కోరికలు, ఆ కోరికలన్నీ కూడా తీరినట్టుగా ప్రశాంతంగా పడుకోవాలి. ఎస్పెషల్లీ పండుగ రోజులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడొద్దండి, దేని గురించి భయపడొద్దు, అంత ధైర్యంగా ఉండండి.
సంతోషంగా ఉండడానికి ప్రయత్నించాలి ఆ రోజు.
ఎస్, ఎప్పుడైతే మనం సంతోషంగా ప్రయత్నిస్తుంటామో అది వస్తుంది. అండ్ ఇంకో కొంతమంది అంటారు, సార్ మనం ఇంకా ఏం చేయొచ్చు అంటే ఆ రోజు మీరు ప్యాసివ్ ఇన్కమ్ గురించి ఆలోచించండి. సపోజ్ మీకు నికర ఆదాయం వచ్చేసింది అంటే ప్యాసివ్ ఇన్కమ్ వస్తే మీరు ఏం చేస్తారు? ఇక చూడండి, ప్యాసివ్ ఇన్కమ్ ఎందుకు సంపాదించాలో చూద్దాం మేడం. ఎప్పుడైతే మీరు ప్యాసివ్ ఇన్కమ్ సంపాదిస్తే ఏమేమి మీకు వస్తాయో చూద్దాం. To quit the rat race. చాలా మంది ఏంటంటే మనీ వెంబడి పరిగెత్తుతుంటారు. ప్యాసివ్ ఇన్కమ్ వచ్చింది అనుకోండి, మనీ వెంబడి మీరు పరిగెత్తాల్సిన అవసరం లేదు. Second is that to give time for your health. చాలా మంది ఏం చేస్తారంటే హెల్త్ నెగ్లిజెన్స్ చేస్తారండి. సో మనకు కనుక ప్యాసివ్ ఇన్కమ్ సోర్స్ ఉందనుకోండి, ఏంటి to give the time for your health, మన ఆరోగ్యానికి కూడా మనం టైం ఇవ్వచ్చు. And to multiply your income ten పది రెట్లు. అంటే ఇప్పుడు ఇన్కమ్ వచ్చింది మేడం, ఆ ఇన్కమ్ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, ల్యాండ్ పైన గోల్డ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, అది కాస్త ఏంటి పది రెట్లు పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా to spend time with your family. చాలా మంది మనీ సంపాదించే పరుగు పరువు తీస్తూ ఫ్యామిలీ మర్చిపోతున్నారండి. సో విలువైన ఆస్తి ఏంటో తెలుసా అండి, ఫ్యామిలీ. మంచి రిలేషన్షిప్స్ ఉంటే మనీ సంపాదించడం చాలా ఈజీ అండి. అందుకోసమే to spend time with your family and to follow your passion. చాలా మందికి ఒక ప్యాషన్ ఉంటుంది, బట్ టైం లేకపోవడం వల్ల చేసేది చేసుకోలేరు. టు మీకు ప్యాషన్ ఏంటో దానిపైన మీకు టైం పెట్టచ్చు. టు ఎర్న్ చూడండి వైల్ ఎంజాయింగ్ the life. ప్రతి మనిషి ఏం కోరుకుంటారు చెప్పండి, ఆనందాన్ని కదా. అలా కొంతమంది అంటారు, సార్ మీ క్లాస్లోకి వచ్చిన వల్ల మీకు వచ్చిన రిజల్ట్స్ ఏంటంటారు. చూడండి, మనకి ఇక్కడ నుంచి ఏంటంటే ప్రతి బ్యాచ్లో న్యూ న్యూ టాపిక్స్ అనేది చెప్పడం జరుగుతుంది. అలా బ్యాచ్కి అటెండ్ అవ్వడం వల్ల వాళ్ళకి వచ్చిన రిజల్ట్స్ ఏంటంటే, సార్ నాకు రావాల్సిన అమౌంట్ టూ ల్యాక్స్ వచ్చాయి, ఇంకా రావాలి నాకు వస్తాయి అని అండ్ వన్ మంత్ కాలేదు, వన్ మంత్ కాలేదండి, వాళ్ళు జాయిన్ అయ్యి వన్ మంత్ కాలేదు. చూడండి లైఫ్ టైం మెంబర్షిప్ రోజు కూడా గ్రేట్ విజువలేషన్ చేపిస్తున్నాను మేడం.
అంటే అది ఎలా సాధ్యమవుతుంది అసలు?
ఆ విజువలేషన్ వల్ల నాకు రావాల్సిన అమౌంట్ రావడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా మంచి రేస్ వస్తాయి మేడం, thank you universe అని మేడం. అంటే నేను క్లాస్లో చెప్పించే పద్ధతులు అనేది మొత్తం బండి ఒక బ్యాచ్కు మరో బ్యాచ్కు సంబంధం ఉండదు మేడం. ఇప్పటివరకు నూట మూడు బ్యాచ్లు కంప్లీట్ చేసడం జరిగింది. సో నేను ఒకటే అంటాను, మిమ్మల్ని మీరు నమ్ముతూ మీరు ప్రాపర్గా విజువలేషన్ చేసుకుంటే ఊహాశక్తి, మన క్లాస్లో చెప్పేది అంటే గ్రేట్ ఊహాశక్తి ఉంటుంది. ఆ ఊహాశక్తి వలన వాళ్ళు ఏదైనా సరే వాళ్ళు ఆకర్షించుకోవచ్చు అండి. ఎస్పెషల్లీ వాళ్ళకి మనీ రా
అంటే ఏది కావాలనుకుంటే అది మనం చేయగలమా?
చేయగలం మేడం, అంటే పాసిబిలిటీ అవుతుంది మేడం.
లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల సాధ్యమవుతుందా?
ఎందుకంటే మనం మ్యాగ్నెట్స్ మేడం, అయస్కాంతం లాంటి వారు. మన ఆలోచన తరంగాలు అనేటివి అయస్కాంతం లాంటివి మేడం. ఏవైతే వెళ్ళాయో మళ్ళీ మళ్ళీ తిరిగి మన దగ్గరికి వస్తాయి. అంటే మనం ఏదైతే ఇస్తామో మన శక్తిని బట్టి వస్తాయి. కొంతమంది ఉంటారు ఫాస్ట్గా రియాలిటీకి వస్తాయి, మరి అందరికీ అదే సమయం పడుతుందా? పట్టదు. అంటే వారు పూర్వం అంటే వారు ఎంత సాధన చేశారు, ఇప్పుడు ఎంత సాధన వారు చేస్తున్నారు అనే దాన్ని బట్టే వారి లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. వారు కనుక ఎక్కువ సాధన చేస్తే వాళ్ళకు మంచి రేస్ వస్తాయి. వాళ్ళ కనుక సాధన చేయలేదనుకోండి వాళ్ళకి అంతగా రిజల్ట్స్ రావు. అంటే సాధన బట్టి ఉంటుంది. ఇక్కడ మనం ఇంకోటి మీరు చూడండి, చాలా మందికి ఎందుకు మీరు అన్నారు చూస్తారు ఎందుకు రిజల్ట్స్ వస్తాయి అంటే, ఫస్ట్ నీ క్లాస్లోకి అటెండ్ అవ్వగానే ఫస్ట్ నేను ఏం చేపిస్తానంటే వాళ్ళు ఏమేమి మోసుకుని వస్తారు తెలుసా నీ క్లాస్కు, పాస్ట్ లైఫ్ను మోసుకొని వస్తారు, అండ్ ఈగోనెస్ను మోసుకొని వస్తారు, postponement, negativity, multiple things.
multiple things ఉంటాయి.
చూడండి ఇలా బరువు ఎక్కుతున్నాడు. ఎవరికైనా వ్యక్తి బరువును మోసుకుంటూ జర్నీ చేయగలుగుతారండి? ధనవంతులు కాలేరండి. అందుకోసం నేను ఏం చేపిస్తానంటే నేను క్లాస్లో రాగానే సెకండ్ ఫోటో ఉంది చూడండి, అవన్నీ బరువులు ఏదైతే ఉన్నాయో పాస్ట్ కానీ, వర్రీ కానీ, ఈగో కానీ, పోస్ట్పోన్మెంట్ కానీ, నెగిటివిటీ కానీ, డిప్రెషన్ కానీ డ్రాప్ అవుట్ చేపిస్తాను. ఏంటి అలా డ్రాప్ అవుట్ చేద్దు క్లాస్లో. ఎప్పుడైతే క్లాస్లో అలా డ్రాప్ అవుట్ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది.
అప్పుడు మైండ్ ఫ్రెష్ ఉంటుంది, ఇంకా
ఆ క్లాస్కి రాగానే నేను చెప్పబోయేటటువంటి మెడిటేషన్ కావచ్చు, విజువలేషన్ కావచ్చు, మొత్తం క్లాస్లోకి రావడంతో మొత్తం మారిపోతాయండి హరిత గారు.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది కదా, మీరు అందరికీ కలిపి క్లాస్ తీసుకుంటారు కదా, మరి ఇండివిజువల్ గా ఒక్కొక్క పర్సన్ మీద కాన్సన్ట్రేషన్ ఉంటుందా?
ఎస్ ఎస్ మేడం ఉంటుంది. చూడండి ఎవరు ఎందరు వచ్చినా కూడా ఫోర్ ఏరియాస్ మేడం ఇబ్బంది ఏంటి చెప్పరా, health, money, relationship, career. So అందుకోసమే నేను అన్ని కవర్ చేస్తాను ఆ ప్రాక్టీస్ క్లాసెస్ లో అన్ని కవర్ చేస్తాను. మీరు అనొచ్చు ఎట్లా ప్రాక్టీస్ క్లాస్ అటెండ్ అవ్వచ్చు అంటే కింద గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగిందండి. గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయొచ్చు, లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసైనా క్లాస్లోకి అటెండ్ అవ్వచ్చు. మీ క్లాస్లోకి అటెండ్ అయిన తర్వాత మొత్తం వారి లైఫ్ స్టైల్ మారిపోతుంది. అంటే before the class and after the class. After the class మొత్తం వారి లైఫ్ అనేది కంప్లీట్గా మారిపోయి వారి నృత్యాన్ని చూడండి ఎట్లా అంటే వాళ్ళ ఒక మనీ మ్యాగ్నెట్గా మారిపోతారండి. మనీని ఈజీగా ఆకర్షించుకోవచ్చు అండి హరిత గారు.
అంటే Akshaya Tritiya రోజు ఏదనుకుంటే అది జరుగుతుందంటారా? నమ్మకంతో అనుకోవాలా? అదే అను అఫర్మేషన్.
ఎస్ ఎస్ అఫర్మేషన్ నమ్మకంతో అనుకొని అండ్ రాత్రి పడుకునే ముందు అక్షతతో ఊహించుకొని బ్రహ్మముహూర్తం లేసి మీ జీవితంలో కావాల్సిన అన్ని కూడా జరిగినట్టుగా ఆ రోజు ఊహించుకోమని చెప్తానండి హరిత గారు.
న్యూ బ్యాచెస్ ఏమన్నా స్టార్ట్ అవుతున్నాయా మీవి?
ఎస్ అండి, ఈ మండే స్టార్ట్ అవుతుంది కొత్త బ్యాచ్. ఈ కొత్త బ్యాచ్ ఈ మండే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో కొంచెం ఈసారి నుంచి అందరినీ తీసుకోవట్లేదు మేడం, ఓన్లీ ఫ్యూ మెంబర్స్.
సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఫాస్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకోండి.
రిజిస్ట్రేషన్ చేసుకుంటే కాంటాక్ట్ అవుతారు మీ మెంబర్స్.
ఎస్, అవునండి.
Thank you Vijay గారు, thanks for coming. ఏదైనా మీకు సాధించాలని తపన ఉంటే అది సాధించలేకపోతే అది లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల సాధ్యమవుతుంది అంటున్నారు Vishwam Vijay గారు. విజయ్ గారి క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి SumanTV.
ఈ క్లాసు నిజంగా జాయిన్ అయ్యారంటే వాళ్ళ అదృష్టము, గత జన్మ పుణ్య ఫలం ఉంటే తప్ప జాయిన్ అవ్వలేరు. చాలా great knowledge.
So thank
నిజంగా మేము ఇచ్చేది చాలా పది పైసలు ఐదు పైసలతో లెక్క. మీరు ఇచ్చే నాలెడ్జ్ ఒక్క క్వశ్చన్ ఆన్సర్కే మేము ఒక కోటి రూపాయలు ఇవ్వాలి చెప్పాలంటే. <laughs> అత్యల్పమైన మనీ పే చేస్తున్నాం మేము సార్, నిజం చెప్పాలంటే.
<laughs> నాకు నాకు కావాల్సింది మనీ కాదు మేడం, ఓకే, మీ టైం, ఓకే, మీ valuable time. Thank you so much madam, thank you so much. Okay.